సోషల్ మీడియాపై వ్యాఖ్యలను సీఎం వెనక్కి తీసుకోవాలి. యూట్యూబ్ ఛానల్స్ రాష్ట్ర ఉపాధ్యక్షులు వేముల సదానందం నేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల ఓ పత్రికా దశాబ్ది ఉత్సవాల్లో సోషల్ మీడియా జర్నలిస్టులపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సరైంది కాదని, వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలని YouTube channels digital media journalist association ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు గనిపాక స్వామి డిమాండ్ చేశారు. హనుమకొండలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రేవంత్ రెడ్డి అధికారంలోకి రావడానికి సోషల్ మీడియాని ముఖ్య భూమిక పోషించిందని, అది మరిచిపోయి ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి సోషల్ మీడియాపై తెలిసి తెలియని మాటలు మాట్లాడడం విడ్డూరంగా ఉందని, ఇవాళ ప్రభుత్వాలు అధికారంలో ఉండాలన్నా కూలాలన్నా సోషల్ మీడియానే అన్నారు. సోషల్ మీడియా జర్నలిస్టుల మనోభావాలు దెబ్బతినేలా సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి మాట్లాడడం అవివేకమన్నారు. జిల్లా అధ్యక్షులు సీనియర్ జర్నలిస్ట్ వేముల సదానందం మాట్లాడుతూ సీఎం రేవంత్ వ్యాఖ్యలను వెనక్కి తీసుకుని సోషల్ మీడియా జర్నలిస్టులకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో Swaraj news C E O Pulikanti Rajender, channels సీఈఓలు వేణుగౌడ్, రమేష్, రజనీ, స్వప్న, ఖాదర్ పాషా, కమల్, అశోక్ పాల్గొన్నారు.
మీరు మర్చిపోతున్నారు. అప్పుడు మీకు ఏ ఒక్క శాటిలైట్ ఛానల్ మీకు ఏ ఒక్క ఎవరు సపోర్ట్ చేయలే. అప్పుడున్నటువంటి పాలకులు ఎవరైతే ఉన్నారో, అప్పుడున్నటువంటి గవర్నమెంట్ ఏదైతే ఉన్నదో, అప్పుడు విలేకరుల మీద, జర్నలిస్టుల మీద, జర్నలిస్ట్ సంస్థల మీద ఎన్ని దాడులకు దిగినాయో అప్పుడు మీరు మీరు చూసే ఉన్నారు. సో అవన్నీ మీరు తెలుసుకొని ఇప్పుడు అవన్నీ కాదనుకొని మళ్ళీ ఇప్పుడు మిమ్మల్ని తీసుకొచ్చుకున్నవి ఎందుకు? ఇప్పుడు మీరు మా మీద మాకు మమ్మల్ని అగో అగోపరచడానికి కాదు. సో మీరు దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. దీంతో రెండోసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీంతో రెండోసారి యూట్యూబ్ ఛానల్స్ మీద చిన్న చూపుగా మాట్లాడడం జరిగింది. దీన్ని ఈ విధంగా ఇంకో ఇంకో తప్ప కనుక మాట్లాడితే సో రాబోయే ఎలక్షన్స్ ఉన్నాయి. ఆ రాబోయే ఎలక్షన్స్ ఎలక్షన్స్లో యూట్యూబ్ ఛానల్స్ పవర్ ఏందో, డిజిటల్ మీడియా పవర్ ఏందో మేము అప్పుడు చూస్తాం, చూపిస్తాం. మా మాతను తలుచుకుంటే ఏ పార్టీ ఏ గవర్నమెంట్ నిలబడలేదు ఇంతవరకు. మేము మేము తలుచుకుంటే ఏ పార్టీని ఓడిపోయాలో, ఏ పార్టీ ఏ గవర్నమెంట్ను దించాలో దించినాం. సో మీరు అది గుర్తులో పెట్టుకోండి. సో మా మాకు మీరు ఏమైనా సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. మాకు శాటిలైట్ ఛానళ్లకు మీరు వాళ్ళని ఒక వేరు వేరు చేయండి, వీళ్ళని ఒక వేరు చేయండి అని మీరు అలా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఎందుకంటే మేము చదువుకున్న వాళ్ళమే, మేము జర్నలిజం ఫీల్డ్లో మాకు కూడా ఎంతో కొంత తెలిసిన వాళ్ళమే. సో అలాంటి వాళ్ళని మేము మమ్మల్ని కించపరిచినట్టు మాట్లాడితే మా యొక్క మనోభావాలకు దెబ్బతినే విధంగా మీరు మాట్లాడడం కరెక్ట్ కాదు. సో మీరు ఇకనైనా మీరు యూట్యూబ్ ఛానల్ చిన్న చూపుగా మా చూసినట్టు మాట్లాడితే మాత్రం బాగుంటుందని మీకు తెలియజేస్తూ, ఇంకో తాప కాంగ్రెస్ గవర్నమెంటు అధికారంలోకి రావాలనుకుంటే మాత్రం యూట్యూబ్ ఛానల్స్తో మీరు ఆ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదని నేను తెలియజేస్తూ thank you.